Hi అండి, హలో అందరికీ, welcome to NV Trends. So thank you so much for the response for the previous video అండి. అండ్ ఇంకో విషయం చెప్పాలి, ఆఫ్టర్ బుకింగ్ తర్వాత ట్రాకింగ్ ఐడి చాలామంది అడుగుతున్నారు. సో బుక్ చేసుకున్న తర్వాత ఒక 24 hours minimum hours 12 hours తర్వాత మీకు ఎస్ఎంఎస్ వస్తుంది త్రూ ఇండియన్ పోస్ట్. సో అందులో మీకు ట్రాకింగ్ ఐడి ఉంటుంది. Please try to track. If in case మీకు ఎస్ఎంఎస్ రాలేదు అని చెప్తే we'll give you the tracking number, but maximum tracking అయితే ఎస్ఎంఎస్ వస్తుంది. Please check your SMS అండి, ఓకేనా? So let's start the video. ఈ వీడియోలో కూడా from small to up to 5XL దాకా 3 పీస్ సెట్స్ చూపిస్తున్నాము, 550 రేంజ్. ఇందులో షరారా కూడా ఉంటుంది. సో ఈ ఫస్ట్ స్టార్టింగ్ పీసే the most demanding piece in NV Trends. Frock మోడల్లో రేయాన్ ఫ్యాబ్రిక్, యోక్ పార్ట్లో ఎంబ్రాయిడరీ ఉంటుంది. కుర్తీ ఇలా ఫ్రాక్ మొత్తం కూడా మీకు బ్లాక్ ప్రింట్స్ అండ్ కింద బాటమ్ పార్ట్ కూడా చూడొచ్చు. సో మనకి ఈ కలర్ వచ్చేసి రాణి పింక్ అంటాం కదండి, రాణి పింక్ మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్. ఇది బాటమ్ అండి, బాటమ్ కూడా మనం ఇలా ప్రింట్ చూడొచ్చు. అండ్ ఇది dupatta, cotton dupatta with white colour block print అండి. సో ఇది మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్. సో సేమ్ ప్యాటర్న్లోనే royal blue colour small size వాళ్ళు బుక్ చేసుకోండి. రాణి pink medium size, royal blue వచ్చేసి in small size frock model. Same pattern ఉంటుందండి. Small size in royal blue colour and XXL size వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు in royal blue colour. Pattern సేమ్గా ఉంటుంది, అందుకని ఓపెన్ చేయట్లేదండి. సో ఒక రాయల్ బ్లూ ఓపెన్ చేస్తాను. Royal blue colour small and XXL, Rani pink is in medium అండి. సో టాప్ వచ్చేసి మీకు రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, top and bottom rayon fabric వస్తుంది. చున్నీ వచ్చేసి మీకు cotton dupatta with all over block print అండి. సో క్లియర్గా చూడండి, ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So royal blue small and XXL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. కొంచెం స్క్రీన్ షాట్స్ క్లియర్గా తీయడానికి ట్రై చేయండి. XXL royal blue, small and XXL in royal blue colour, small and XXL in royal blue colour, pink in medium అండి. మనకు రాణి పింక్ అంటాం కదా, రాణి pink in medium colour. So frock model అండి ఇది. సో నెక్స్ట్ చూద్దాము, సింగిల్ పీస్ అండి ఇది. మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మనకి బ్లూ కలర్ అంటాం కదా, బ్లూ కలర్ రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. యోక్ పార్ట్లో ఎంబ్రాయిడరీ విత్ టాజిల్స్ వస్తాయి, విత్ రెడ్ టాజిల్స్. అండ్ ఇదంతా బుటీస్ మొత్తం కూడా మీకు ఎంబ్రాయిడరీ వస్తుంది. బ్లూ కలర్ అండి. సో బ్లూ అండ్ గ్రీన్కి కొంచెం మిడిల్లో ఉంది. ఇది బాటమ్ పార్ట్లో కూడా చిన్నగా ఎంబ్రాయిడరీ చూడొచ్చు. దుపట్టా వచ్చేసి మీకు chiffon dupatta with double tone అండి. Red colour and blue colour కాంబినేషన్లో మీకు దుపట్టా వస్తుంది. రేయాన్ ఫ్యాబ్రిక్ అండి, top and bottom rayon fabric. Dupatta వచ్చేసి chiffon dupatta in 550 range, medium size. Next large size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Pure cotton material, baby pink and white colour combination, side cut pattern వస్తుంది. యోక్ పార్ట్లో సింపుల్గా థ్రెడ్ ఎంబ్రాయిడరీ చూడొచ్చు. అండ్ బాటమ్ కూడా మీకు పింక్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లోనే వస్తుంది. సో కింద బాటంలో ఇలా పట్టి టాప్ ఫ్యాబ్రిక్ పట్టి వేసి ఉంటుందండి.
Top and bottom fabric వచ్చేసి మీకు ప్యూర్ కాటన్ వస్తుంది. దుపట్టా ఇలా డబల్ టోన్లో white and pink colour double tone dupatta వస్తుంది, షిఫాన్ దుపట్టా అండి. సో 2 సైడ్స్ 4 సైడ్స్ కూడా మీకు లేస్ వస్తుంది. సో ఇది వచ్చేసి మీకు ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు in 550 range. White and pink colour combination బాగుందండి పీస్. అన్నీ కూడా చాలా మంచి పీసెస్. నెక్స్ట్ చూద్దాము ఎక్సెల్ సైజ్ వాళ్ళండి. XL 42 size pure cotton, మనకి లైట్ కనకాంబరం కలర్ అండి. సింపుల్ లేస్ వర్క్ ఉంటుంది. ఈ పీస్ నిన్న వేరే కలర్లో చూపించాం మనము లాస్ట్ వీడియోలో. సో ఇది బాటమ్ అండి, వైట్ కలర్ కాంబినేషన్లో. టాప్ అండ్ బాటమ్ కూడా కాటన్ అండ్ దుపట్టా కూడా మీకు మంచి లెంత్ కాటన్ వస్తుందండి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ అండి. XL size in 550 range. So next ఇది వచ్చేసి నైరా కట్ మీడియం సైజ్ అండి. రెడ్ కలర్ మీద యోక్ పార్ట్లో ఎంబ్రాయిడరీ చూడొచ్చు మనం, క్లీన్గా ఎంబ్రాయిడరీ ఉంటుంది. అండ్ కింద సైడ్ స్కర్ట్కి, సైడ్ స్లిట్స్కి కూడా అండ్ కింద బాటమ్ కూడా ఇలా లేస్ వర్క్ వస్తుందండి. గోల్డెన్ కలర్ లేస్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు in 550 range. Self colour bottom వస్తుంది. దుపట్టా వచ్చేసి మీకు కాటన్ దుపట్టా వస్తుందండి. మెరూన్ కలర్, ఇది మెరూన్ కలర్ అండి, ఎగ్జాక్ట్గా మెరూన్ కలర్. మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్. కాటన్ దుపట్టా. సో ఇది వచ్చేసి మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. టాప్ అండ్ బాటమ్ కూడా rayon fabric with cotton dupatta అండి. బాందిని డిజైన్ నైరా కట్ వస్తుంది. ఇది మీడియం సైజ్. సో ఇది వచ్చేసి మనకి తిలకం కలర్ అంటాం కదా, మనకి ఆల్మోస్ట్ మనకి మెరూన్ కంటే కూడా కొంచెం డార్క్ కలర్ అండి. ఇది లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Large size same bottom same ఫ్యాబ్రిక్లోనే same డిజైన్లోనే వస్తుంది. Rayon fabric, top and bottom rayon fabric with cotton dupatta వస్తుంది. ఇది వచ్చేసి మెరూన్ అండి, కిందది వచ్చేసి red colour. Red in medium size, maroon colour వచ్చేసి లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు in 550 range. Large in 550 maroon colour అండి. డార్క్ మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్ అండి. So rayon fabric with cotton dupatta వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. మనకి pure rayon fabric, 16 kg rayon fabric అనమాట. మొత్తం కూడా మీకు థ్రెడ్ వర్క్ వస్తుంది, embroidery thread work, buttas all over the kurti వస్తుంది. అండ్ ఇది బాటమ్ సెల్ఫ్ కలర్ బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి మీకు నెట్టెడ్ స్టోల్ దుపట్టా వస్తుందండి. స్టోల్ దుపట్టా, స్కార్ఫ్ దుపట్టా అంటాం కదా అలా అనమాట. 550 రేంజ్లో ఎల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సో సింపుల్గా ఉంటుంది, బ్యూటిఫుల్ పీస్. ఎక్కడైనా సింపుల్ టెంపుల్స్కి వెళ్ళడానికి కూడా బాగుంటుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ ఇస్తాము. సో నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్.
L XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. అన్నిటికీ దుపట్టాస్ కామన్ అండి. Stole white colour stole dupatta netted వస్తుంది. So royal blue colour, purple colour అండి, లావెండర్ కలర్ అని కూడా అంటాం కదా. సో ఇది వచ్చేసి మనకి ఖాకీ కలర్ అంటాం కదా, ఆ కలర్, కొంచెం grey shade. So 3-4 colours. ఇది ఒక కలర్ అండి, ఫాస్ట్గా చూపిస్తాను, వీడియో చాలా లెంత్ అయిపోతుంది మరి. సో ఇది వచ్చేసి మనకి lavender colour, royal blue colour నేను ఓపెన్ చేశాను already. So last yellow colour. 4 colours అండి, 550 range. Large and XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూద్దాము ప్యూర్ కాటన్లో. ప్యూర్ కాటన్ XXL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సింపుల్గా ఉంటుంది. యోక్ పార్ట్లో విత్ ఆర్టిఫిషియల్ మిర్రర్ వర్క్ అనమాట. సో బాటమ్ కూడా మీకు సెల్ఫ్ కలర్ బాటమ్ కాటన్లోనే వస్తుందండి. Cotton self colour, white and sky blue colour combination with 2 pockets అండి. సైడ్కి with 2 pockets, pure cotton dupatta. మంచి 2.5 లెంత్ దుపట్టా అండి. దుపట్టాస్ అన్నీ కూడా కాటన్లో ఈసారి 2.5 మీటర్స్ దుపట్టాస్ వచ్చాయి. బ్యూటిఫుల్ పీస్, సింగిల్ పీస్ అండి. XXL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ప్యూర్ కాటన్లో white and sky blue colour combination చాలా బాగుంది పీస్. ఆఫీస్ వేర్కి పర్ఫెక్ట్ అండి. ప్యూర్ కాటన్లో XXL size 550 range. Next అండి, రేయాన్ ఫ్యాబ్రిక్లో మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. రెడ్ కలర్లో యోక్ పార్ట్లో మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఉంటుందండి, సీక్వెన్స్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది. అండ్ బాటమ్ కూడా మనకి రెడ్ కలర్లోనే సెల్ఫ్ అండి, ఇలా సెల్ఫ్ ప్రింట్ ఉంటుంది క్లాత్లో. అండ్ దుపట్టా కూడా మీకు ప్యూర్ కాటన్లోనే విత్ సెల్ఫ్ ప్రింటింగ్ వస్తుంది. సో మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. మంచి లెంతీగా వస్తుంది దుపట్టా కూడా. మీడియం సైజ్ సింగిల్ పీస్ అండి. Medium size in 550 range. Next అండి, మీడియం సైజ్ వాళ్ళు అగైన్ ఫర్ మీడియం అండి. ఇది కూడా మనకి మెరూన్ కలర్లోనే rayon fabric, 16 kg heavy rayon fabric, సింపుల్గా ఉంటుంది. ఆఫీస్ వేర్కి బాగుంటుందండి. ఇది యారో డిజైన్ అంటాం కదా, యారో డిజైన్లో వస్తుంది. అండ్ బాటమ్ కూడా మనకి సెల్ఫ్ కలర్లోనే కాకపోతే రేయాన్ ఫ్యాబ్రిక్లో ఉంది. హెవీ రేయాన్, చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్. డిజైన్ వైజ్ కూడా చాలా బాగుంది. దుపట్టా వచ్చేసి మీ కాటన్ దుపట్టా అండి. సో మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Medium size in 550 range. Beautiful pieces అండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి పీసెస్. మనకి మెరూన్ కలర్ అంటాం కదా, ఆ కలర్ అనమాట. In 550 range, medium size.
నెక్స్ట్ వచ్చేసి ఎల్ అండ్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు ఇద్దరు బుక్ చేసుకోవచ్చు అండి. రెడ్ కలర్లో సింపుల్గా rayon fabric, cotton rayon mix material వస్తుంది. చిన్నగా వీనెక్ అండి, కాకపోతే ఇక్కడ ఫ్యాబ్రిక్ ఉంది, టెన్షన్ పడకండి, సపరేట్ చేసి చూపిస్తున్నాను. వీనెక్ డీప్గా ఉండాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకో ఫ్యాబ్రిక్ ఇక్కడ జాయింట్ ఉండేది. 3 కాయిన్స్ వస్తాయండి చెస్ట్ పార్ట్లో, యోక్ పార్ట్లో 3 కాయిన్స్ వస్తాయి. సైడ్ కట్ ఏముండదు, ఫ్రాక్ మోడల్, సైడ్ కట్ ఉండదండి. మంచి గేరాతో మీకు ఫ్రాక్ మోడల్ వస్తుంది. So cotton and rayon mix material, L XL size వాళ్ళు ఇన్ 550 రేంజ్ బుక్ చేసుకోవచ్చు. సెల్ఫ్ కలర్ బాటమ్ వస్తుంది. సో కాటన్ అండి, కాటన్ మెటీరియల్లో మీకు ఎల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు ఇన్ 550 రేంజ్లో బుక్ చేసుకోవచ్చు. అండ్ దుపట్టా కూడా మీకు కాటన్లోనే వస్తుంది. మంచి లెంతీ దుపట్టా అండి. ఎల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు ఇన్ 550 రేంజ్, బ్యూటిఫుల్ పీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి వైట్ అండి. వైట్ కలర్ మీద మనకి చిన్న చిన్న స్టార్స్ వస్తాయి దీని మీద. బ్రౌన్ కలర్ స్టార్స్ అండి, brown colour stars. XL and 5XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. దీనికి బాటమ్ వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. టాప్ అండ్ బాటమ్ కూడా రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో బాటమ్ వచ్చేసి మనకి ఇలా మనం ఎలా స్టిచ్ చేయించుకుంటామో అలా స్టిచ్ చేసుకున్నప్పుడు ఎలా వస్తుంది మనకు పటియాల బాటమ్ అంటాం కదా, ఆ బాటమ్స్ అనమాట. సైజ్ వచ్చేసి ఎక్సెల్ అండ్ 5XL. నేను ఓపెన్ చేసిన పీస్ వచ్చేసి 5XL size అండి. అంటే హిప్ సైజ్ అప్ టు 50, 52 దాకా కూడా వెళ్తుంది. ఇది ఎలాస్టిక్ లేదు, నాడ కట్టుకోవాలి. కింద స్టార్టింగ్లో మనకి ఇలా నాడ వస్తుందండి. సో నేను ఓపెన్ చేసింది 5XL size. XL and 5XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. టాప్ అండ్ బాటమ్ కూడా మనకు రేయాన్ ఫ్యాబ్రికే ఉంటుంది. దుపట్టా వచ్చేసి ప్లెయిన్ వైట్ దుపట్టా, షిఫాన్ దుపట్టా వస్తుంది. XL and 5XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్. 5XL వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి, ఫ్రీగా ఉంటుంది, మనకు ప్యాంట్ సరిపోదు మన టెన్షన్ ఉండదు. L and XL and 5XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. XL and XXL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Black colour cotton and rayon mix material, all over block print వస్తుందండి కుర్తీ మొత్తం కూడా. అండ్ బాటమ్ వచ్చేసి బ్లాక్ కలర్ బాటమ్ మీద చిన్న పట్టి వేసి ఉంటుంది అనమాట, కుర్తీ పట్టి వేసి ఉంటుంది. అండ్ దుపట్టా కూడా మనకు కాటన్లో వస్తుంది. సో బ్యూటిఫుల్ పీసెస్ అండి. 550లో బ్లాక్ లవర్స్కి XL and XXL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సో యోక్ పార్ట్లో ఇలా చిన్నగా కట్ వచ్చేసి మనకు టాజిల్స్ వస్తాయి. మనకి black and pink colour combination అండి. XL and XXL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్. నెక్స్ట్ వచ్చేసి white colour L and XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ పీస్ అండి. సో ఇది వచ్చేసి వైట్ కలర్ మీద మనకి బ్లాక్ ప్రింట్స్ వచ్చి ఉంటుంది. కుర్తీ మొత్తం చిన్న వీనెక్ అండి, డీప్ ఏం రాదు నెక్. సో బాటమ్ కూడా మనం చూస్తే బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట.
కింద ఒక పట్టిలాగా ఉంటుంది బాటంలో కూడా. ప్యూర్ కాటన్ అండి. టాప్ అండ్ బాటమ్ కూడా 3 పీస్ కూడా కాటన్ ఇన్ 550 రేంజ్, మంచి కాటన్ అండి. So L and XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్. దుపట్టా కూడా మంచి లెంతీ దుపట్టా. వైట్ కలర్ కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళకు best option. L XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు in 550 range. White colour combination beautiful piece అండి. L XL 550 range, white colour, చిన్న వీనెక్, కాటన్ అండి. అండ్ హ్యాండ్స్ కూడా లేస్ వర్క్ వస్తుంది ఈ వైట్ దానికి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ పీస్ ప్యూర్ కాటన్లో L XL and double XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్ కాటన్ అండి, చాలా బాగుంటుంది పీస్. అండ్ ఇది మనం నిన్న వేరే కలర్, ఇదే కలర్లోనే కొంచెం డిఫరెంట్గా చూపించాము. సో కింద బాటమ్ ఇది నిన్న వీడియో చూసిన వాళ్ళకి అర్థమై ఉంటుందండి. కింద దీన్ని వచ్చేసి మన ఆఫ్ఘనీ బాటమ్ అంటే ఒక పట్టి వచ్చేసి చిన్న చిన్న ఫ్రిల్స్ వస్తాయి. కంఫర్ట్ వైజ్ ఇలాంటి బాటమ్స్ అనేవి చాలా బాగుంటాయండి. సో దుపట్టా వచ్చేసి మనకు డబల్ టోన్లోనే షిఫాన్ దుపట్టా వస్తుందండి. వైట్ అండ్ మనకు టాప్ అండ్ ఫ్యాబ్రిక్లోనే టాప్ కలర్లోనే వస్తుంది మనకు. So pure cotton with chiffon dupatta, L XL and double XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్. నెక్స్ట్ అండి, రేయాన్ ఫ్యాబ్రిక్లోనే వాటర్ డ్రాప్స్ డిజైన్ అంటాం కదా. So royal blue colour XL and double XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. వాటర్ డ్రాప్స్ చిన్న యోక్ పార్ట్లో వచ్చేసి చిన్న బటన్ అండి, చిన్న ఓపెనింగ్, చాలా చిన్న ఓపెనింగ్ అసలు, చిన్న studded button. Royal blue colour with all over water drops design, golden print అండి. సెల్ఫ్ కలర్ బాటమ్ వస్తుంది. దుపట్టా వచ్చేసి మనకు షిఫాన్లో ఆల్ ఓవర్ డాట్స్ వస్తాయి, పోల్కా డాట్స్ అంటాం కదా అలా అనమాట. ఇందులోనే రెడ్ కలర్ వచ్చేసి మనకి ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. So XL and double XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Rayon fabric. So next అండి, XL and double XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సో ఇంతకుముందు చూపించిన పీస్లోనే రెయిన్ డ్రాప్స్ డిజైన్లో రెడ్ కలర్, రెయిన్ డ్రాప్స్ ప్యాటర్న్లోనే ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. సో పోల్కో డాట్స్లో మనకు దుపట్టా వస్తుంది. అండ్ డాట్స్ రెయిన్ డ్రాప్స్ డిజైన్లో మనకు రెడ్ అండ్ గోల్డెన్ కలర్ ప్రింట్తో రెయిన్ డ్రాప్స్ అనమాట. ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్. నెక్స్ట్ అండి, XL and double XL size వాళ్ళకి బెస్ట్ ఆప్షన్, the best అండి. మనకు white and pink colour combination అనమాట. ఫ్రాక్ ప్యాటర్న్, సైడ్ కట్స్ ఏం రావు.
ఇలా లేస్ వర్క్ వస్తుంది. 3 టైప్స్ ఆఫ్ త్రీ లేసెస్ వస్తాయి. చాలా బాగుంటుందండి పీస్. ప్యూర్ కాటన్, యోక్ పార్ట్లో ఎంబ్రాయిడరీ ఉంటుంది. అండ్ బాటమ్ కూడా మనకి పింక్ కలర్లోనే బాటమ్ వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా డబల్ టోన్లో దుపట్టా వస్తుందండి. So beautiful piece. XL and double XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్. ఇది వచ్చేసి కొంచెం dark colour, only large, same design అండి. ఈ కలర్ కంటే కొంచెం డార్క్ డిజైన్ కలర్ అంతే, అంతకు మించి తేడా ఏం లేదు. లార్జ్ సైజ్ వాళ్ళు single piece, pure cotton, large size. So difference చూపిస్తాను దానికి దీనికి కొంచెం కలర్ తేడా అండి, అంతకు మించి వేరే తేడా ఏమీ లేదు. So large size, dark colour, large size వాళ్ళు బుక్ చేసుకోండి ఇన్ 550 రేంజ్. కొంచెం లైట్ కలర్ ఉన్న వాళ్ళు XL and double XL size in 550 range. So next purple colour అండి, rayon fabric, cotton and rayon mix fabric, purple colour వస్తుంది. ఓన్లీ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. యోక్ పార్ట్లో మనకి కింద బాటమ్ ఫ్యాబ్రిక్ వచ్చేసిందండి. ఇది బాటమ్ అన్నమాట, విత్ 2 సైడ్స్ పాకెట్ వస్తుంది. లైన్స్ ఫ్యాబ్రిక్, లైన్స్ డిజైన్ అనమాట. అదే ఫ్యాబ్రిక్ మనకి యోక్ పార్ట్లో చిన్న ప్యాచ్ వర్క్ జరుగుతుంటుందండి. So rayon fabric with self printing వస్తుంది. టాప్ అండ్ బాటమ్ కూడా మీకు రేయాన్ వస్తుంది. దుపట్టా వచ్చేసి మీకు కాటన్ దుపట్టా వస్తుంది. ఓన్లీ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్. మనకి పర్పుల్ కలర్ అండి. XL size, only XL, 550 range. Next only large అండి, ప్యూర్ కాటన్లో మనకి ఎల్లో కలర్, మంచి ఎల్లో కలర్, కాలర్ నెక్ అండి. ఇది collar neck, only large, 550 range. ఇది రీస్టాక్ చేయించిన పీస్ అండి. సో బ్యూటిఫుల్ 3 స్టడెడ్ బటన్స్ వస్తాయి, కుందన్ బటన్స్ అంటాం కదా. సో కుర్తీ మొత్తం కూడా మీకు ఇలా పాట్స్ డిజైన్ వస్తుంది. అండ్ బాటమ్ కూడా ఎల్లో కలర్లోనే ఇలా పోల్కో డాట్స్తో వస్తాయి. దుపట్టా వచ్చేసి మీకు ప్యూర్ కాటన్ దుపట్టా వస్తుందండి. Light yellow colour combination, dupatta వచ్చేసి లైట్ ఎల్లో కలర్ ఉంటుంది. White and light yellow colour కాంబినేషన్లో ఓన్లీ లార్జ్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు in 550 range, pure cotton. So next వచ్చేసి ఓన్లీ ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. 2 పీస్ చూపిస్తున్నాము, kurti and palazzo in 450 range. 450 రేంజ్లో కుర్తీ అండ్ ప్లాజో. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా మొత్తం కూడా మీకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది, ప్రింట్ కాదండి. యోక్ పార్ట్లో ఇలా సైడ్స్లో ఒక తీగలాగా వస్తుంది కదా, అది మొత్తం కూడా మీకు ఎంబ్రాయిడరీ వస్తుంది, థ్రెడ్ ఎంబ్రాయిడరీ. సో ఇది ప్లాజో అనమాట. కింద bottom line of the palazzo కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మీకు ఎంబ్రాయిడరీ వస్తుంది. 450 రేంజ్లో ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు.
Only XL size 450 plus shipping. మన కనకాంబరం కలర్ అండి, ఎగ్జాక్ట్గా కనకాంబరం కలర్ మీద green and royal blue colour embroidery జరుగుతుంది. ఓన్లీ XL 450. దీనికి దుపట్టా రాదు, ఓన్లీ 2 పీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా from medium, large, XL and double XL, pure mul cotton అంటాం కదండి, మల్ కాటన్ రీస్టాక్డ్ పీస్, చాలా డిమాండింగ్ పీస్. సో ఇది వచ్చేసి వైట్ కలర్ సెల్ఫ్ ప్రింట్ అండి. కుర్తీ మొత్తం కూడా ఇలా సెల్ఫ్ ప్రింట్, యోక్ పార్ట్లో, హ్యాండ్స్లో అండ్ సైడ్ స్టిచ్లో కూడా మీకు ఎంబ్రాయిడరీ వస్తుంది. అండ్ బాటమ్ పార్ట్లో కూడా మీకు సెల్ఫ్ ప్రింటింగ్ వస్తుందండి. సెల్ఫ్ ప్రింటింగ్ ప్లస్ ఎంబ్రాయిడరీ వస్తుంది. దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి. టాప్ అండ్ బాటమ్ కూడా కాటన్. దుపట్టా వచ్చేసి digital dupatta with rayon fabric అండి. సో ఇందులో వేరే కలర్ కూడా ఉంది. ఇది వచ్చేసి మన కనకాంబరం కలర్, ఇంకోటి వచ్చేసి స్కై బ్లూ కలర్ కూడా ఉంది. ఇది రీస్టాక్ పీస్ అండి. From medium to double XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఇది అప్ టు 650 దాకా కూడా అమ్మాం మన ఛానల్లో. సో ఇప్పుడు ఓన్లీ ఇన్ 550. ఇది వచ్చేసి sky blue colour, sky blue and కనకాంబరం కలర్, పీచ్ కలర్ అంటాం కదా, ఆ కలర్ అనమాట. M to double XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు in 550 range. Sky blue colour, white and sky blue colour combination, beautiful colour combination అండి. సో నెక్స్ట్ వచ్చేసి పీచ్ కలర్, కనకాంబరం కలర్ అండి. ఎగ్జాక్ట్గా కనకాంబరం కలరే వస్తుంది, పీచ్ అంటాం. మీడియం టు డబుల్ XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి పాచి కలర్ అంటాం కదండి, డార్క్ గ్రీన్ కలర్ మీద L and double XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. టాప్ అండ్ బాటమ్ కూడా రేయాన్ ఫ్యాబ్రిక్, సింపుల్గా ఉంటుంది. యోక్ పార్ట్లో సిల్వర్ కలర్ థ్రెడ్ వర్క్ ఉంటుందండి. అండ్ సైడ్స్కి front part of the kurti కూడా మీకు సమోసా లేస్ వర్క్ వస్తుంది. అండ్ ప్లెయిన్ షిఫాన్ దుపట్టా వస్తుందండి. So L and double XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి in 550 range. Best options, కామ్గా వెళ్తుంది కలరు. నెక్స్ట్ వచ్చేసి షరారా అండి. ప్లస్ సైజ్ వాళ్ళకి షరారా. నిజం చెప్పాలంటే ఇప్పుడు మీరు చూసేది వచ్చేసి 5XL piece నేను ఓపెన్ చేశాను. టాప్ అండి ఇది. ఇది టాప్ మనకి రాంబస్ షేప్స్, రియాన్ ఫ్యాబ్రిక్ మీద గోల్డెన్ ప్రింట్తో రాంబస్ షేప్స్ ఉంటుంది. సో బాటమ్ వచ్చేసి మీకు షరారా వస్తుందండి. ఓపెన్ చేసిందే 5XL size. 5XL and 6XL రెండు ఉన్నాయి ఇందులో. సో ఇది మనకు వేసుకున్న తర్వాత స్కర్ట్ లుక్ వస్తుందండి, అంత మంచి ఘేరా. షిఫాన్లో దుపట్టా వస్తుందండి, రాయల్ బ్లూ కలర్. ఇందులోనే లార్జ్ సైజ్ వాళ్ళు గ్రీన్ కలర్ అండి. Large size green colour, sleeves చిన్నగా ఉంటాయండి, మనకి ఎల్బో దాకానే స్లీవ్స్ వస్తాయి, ఫుల్ స్లీవ్స్ కాదు. రాంబస్ షేప్స్తో design. Main green colour, dark green large size వాళ్ళు బుక్ చేసుకోండి. Royal blue 5XL and 6XL వాళ్ళు బుక్ చేసుకోండి in 550 range. So green large అండి, sharara green large, royal blue 5XL and 6XL వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్.
So next అండి, so white and purple colour కాంబినేషన్లో మనకు రీస్టాక్డ్ పీస్. ఇది కూడా సైజ్ వచ్చేసి మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. కాటన్ అండ్ రేయాన్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి, మిక్స్ ఫ్యాబ్రిక్. యోక్ పార్ట్లో ఎంబ్రాయిడరీ ఉంటుంది అండ్ కాంట్రాస్ట్ బాటమ్ వస్తుందండి. Contrast bottom with contrast dupatta, chiffon dupatta వస్తుంది. Cotton rayon mix material top and bottom వస్తుంది. మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Single piece in 550 range. Next అండి, so white and pink colour కాంబినేషన్లో అండి, ఇది కూడా రీస్టాక్డ్ పీస్. మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. రేయాన్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. టాప్ అండ్ బాటమ్ కూడా యోక్ పార్ట్లో థ్రెడ్ వర్క్ ఉంటుంది అండ్ కింద బాటమ్ పార్ట్లో కూడా ఇలా లేస్ వర్క్ చూడొచ్చు. White colour bottom and dupatta వచ్చేసి chiffon, pink and white colour dupatta అనమాట. కలర్ కాంబినేషన్ షిఫాన్ దుపట్టా వస్తుంది. టాప్ అండ్ బాటమ్ కూడా మీకు రేయాన్ ఫ్యాబ్రిక్. ఎం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు ఇన్ 550 రేంజ్. కింద బాటంలో కూడా ఇలా లేస్ వర్క్ వస్తుందండి. ఈ పీస్ ఆల్రెడీ చాలా సేల్ చేస్తున్నాం కాబట్టి పెద్దగా చెప్పనవసరం లేదు. అండ్ హ్యాండ్స్లో కూడా ఇలా లేస్ వస్తుంది. అండ్ బాటమ్ పార్ట్లో kurti pant bottom part white బాటంలో కూడా ఇలా మీకు లేస్ వర్క్ వస్తుందండి. సో మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు in 550 range. Last piece of the video అండి, rayon fabric, top and bottom rayon fabric వస్తుంది. Red colour only XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. Alia cut, top and bottom కూడా రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. దుపట్టా వచ్చేసి chiffon dupatta, red colour Alia cut అండి. In 550 range XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. And last piece of the video white colour అండి. ఇది కూడా restocked piece. Double XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. యోక్ పార్ట్లో అండ్ హ్యాండ్స్లో కూడా ఎంబ్రాయిడరీ వస్తుంది. రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. టాప్ అండ్ బాటమ్ కూడా మీకు rayon fabric, black and white colour combination. The bottom part of the pant. So dupatta వచ్చేసి మీకు ఇలా షిఫాన్ దుపట్టా వస్తుందండి. వైట్ కలర్ కాంబినేషన్లోనే డబుల్ XL size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి in 550 range. Last piece of the video. So ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. And thank you so much for watching. Happy shopping.